హాయ్ అండి, నేను Srivani Sri cook and vlogs. Today recipe వచ్చి కోకోనట్ రవ్వ లడ్డు అండి. పచ్చి కొబ్బరితో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా జ్యూసీగా ఉంటుంది. ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక తగినంత నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ ఎక్కినంత జీడిపప్పు ఫ్రై చేసుకుని, జీడిపప్పు, కిస్మిస్, ఏ ఎనీ డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఆ జీడిపప్పు మట్టుకే నేను యాడ్ చేసుకున్నాను. ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని జీడిపప్పు మనం వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ రవ్వ లడ్డు చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా జ్యూసీగా కూడా ఉంటుంది, పచ్చి కొబ్బరి వేస్తాం కాబట్టి. అదే అదే నెయ్యిలో వచ్చి రెండు కప్పులు బొంబాయి రవ్వ, అంటే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వ నేను రెండు కప్పులు తీసుకున్నాను. ఇది మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ మంచి కమ్మని స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చి కొబ్బరి వేస్తున్నాము చెడిపోతుంది అనుకునే అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక టేబుల్ స్పూన్ గసగసాలు గసగసాలు వేయటం వల్ల హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకని ఒక టేబుల్ స్పూన్ గసగసాలు అదే రవ్వలో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. మనం ఫ్రై చేసుకునే విధానంలోనే ఈ రవ్వ లడ్డు టేస్ట్ అనేది ఉంటుందండి, మనకు నిలవ కూడా ఉంటుంది. నేను ఒక ఐదు యాలక్కాయలు తీసుకుని పచ్చి కొబ్బరిలు వేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. అది ఒక కప్పు తీసుకున్నాను. రెండు కప్పులు రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము మిక్సీ పట్టుకున్నాను ఇలాచి వేసుకొని. అది పచ్చి కొబ్బరి ఆ రవ్వలో వేసుకొని మంచిగా ఆ రవ్వలో పచ్చి కొబ్బరిలో ఉండే తేమంతా పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరిలో ఉండే తేమంతా పోయి మనకు పొడి పొడిగా అవుతుంది. మిడిమిడిలో అప్పుడు పొడి పొడి అయినప్పుడు నెయ్యి సరిపోనప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా, మంచి సువాసన వచ్చేదాకా రవ్వ పచ్చి కొబ్బరి ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇది నిలవ కూడా ఉంటుందండి. పచ్చి కొబ్బరి వేస్తే చెడిపోతుంది, ఎక్కువ రోజులు ఉండదు అనుకోబడలేదు మనం. ఎందుకంటే పచ్చి కొబ్బరి మొత్తం మనం ఆ నెయ్యిలోనే రవ్వలో మంచిగా అది కొంచెం దాంట్లోనే తేమంతా పోయి పొడి పొడిగా వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకు నిలవ కూడా ఉంటుంది, చెడిపోదు. నేను ఇప్పుడు చేసి మా ఇంట్లో ఫైవ్ డేస్ అవుతుంది, ఇప్పటికీ అలాగే ఉన్నాయి రవ్వ లడ్లు. ఏ స్మెల్ రాదు, బూజు పట్టదు, బాగుంటాయండి టేస్టు. నేను పచ్చి కొబ్బరి వేసి ఎక్కువ చేస్తుంటాను. మనం వేయించుకునే దాంట్లోనే ఉందండి రవ్వ లడ్డు నిలవ ఉండేది, చెడిపోయేది కూడా. మనం ఏదో గబగబా వేయించు at least ten fifteen twenty minutes పడుతుంది ఈ రవ్వ మనం ఫ్రై ఫ్రై చేసుకోవాలంటే. చాలా ఓపికగా ఫ్రై చేసుకొని చేసుకుంటే నిలవ అనేది ఉంటుంది. హడావడిగా చేసుకున్నామంటే మనకు చెడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్ కూడా. మంచి వీళ్ళంతా కమ్మని వాసన వస్తుంది. మీకు ఎక్కువ చక్కెర తినేవాళ్ళు అయితే ఒకటిన్నర కప్పు వేసుకోండి, చక్కెర తక్కువ తినేవాళ్ళు ఒక కప్పు సరిపోద్ది. మేము చక్కెర కొంచెం ఎక్కువ స్వీట్ కాబట్టి నేను ఒకటిన్నర కప్పు వేసుకుని half cup brown sugar, one cup white sugar add చేసుకున్నాను. రెండు కప్పులు రవ్వ, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము ఇలా చేసి గ్రైండ్ పట్టుకుంది. మంచిగా ఫ్రై అయ్యాక ఒకటిన్నర కప్పు షుగరు. షుగర్ కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, స్వీట్ తక్కువ తక్కువ వేసుకోవచ్చు. అదే దాంట్లో కొంచెం మెల్ట్ అయ్యేదాకా బాగా ఒక హాఫ్ కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
నాకు పాలైతే ఇష్టం, సో అందుకని నేను పాలు వేసుకున్నాను. ఇదంతా మంచిగా కలిపేసి చక్కెర మెల్ట్ అయ్యే టైంలో మనం మంచిగా కుక్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా దాంట్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు డ్రై నట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా ఇంక టూ టు త్రీ మినిట్స్ మంచిగా కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నామంటే మనం చక్కెర పాలు మంచిగా కరిగేసి రవ్వ కొంచెం మెత్తపడి మంచిగా ఉంటుంది. అప్పుడు మనం ఉండగట్టుకోవాలండి. చూసారుగా మనకు రవ్వ అంతా మంచిగా కుదురుకొని చక్కెర అంతా మెల్ట్ అయ్యి మంచిగా రవ్వ లడ్డు కట్టుకునేదానికి వస్తుంది. ఇలా అన్ని రవ్వ లడ్లు మనం చుట్టుకోవాలండి. మీకు కావాల్సిన సైజులో మీరు చుట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ డిష్ చాలా బాగుంటుంది, ప్లీజ్ ట్రై చేయండి ఒకసారి. Thanks for watching friends. Love you to. అన్ని లడ్లు ఇలాగే చేసుకుందాం, స్టోర్ చేసుకుందాం. బాయ్.